రాయలసీమలో కొన్ని సున్నిత ప్రాంతాలుగా ఉన్నవి, సమస్యాత్మక ప్రాంతాలుగా ఉన్నవి, ఇటువంటివన్నీ సెట్ అవుతూ వస్తున్నాయి. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. సంతోషం అని చెప్పిన అలాంటి వాళ్ళు చాలామంది భావిస్తూ సంతోషం అని ఫీల్ అయ్యే క్రమంలో ఈ మధ్యకాలంలో కొన్ని సున్నితమైన ప్రాంతాల్లో రాజకీయ అవసరాల కోసమనో లేకుంటే మరొక అవసరాల కోసం అని చెప్పి మళ్ళీ కొన్ని రెచ్చగొట్టే పనులకు కొందరు పూనుకుంటూ ఉన్నారు. కొన్ని కొన్ని ప్రాంతాలు, కొన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో ఏ చిన్నదైనా కూడా ఒక తీవ్రమైనటువంటి పరిణామానికి దారితీస్తుంది. అధికారంలో ఉన్న వాళ్ళు అయినా, అధికారంలో లేని వాళ్ళు అయినా, నాయకులుగా ఉన్నవాళ్ళు సంయమనంతో ఉండాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అండ్ అటువంటి సమస్యాత్మకం సెన్సిటివ్ ప్లేస్ల గురించి మాట్లాడుకుంటే ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి ఇటు ధర్మవరం, అటు రాప్తాడు, ఈ ఏరియా అంతా కాసింత సున్నితత్వంతో కూడుకొని ఉంటుంది. అక్కడ మళ్ళీ రోజు ఒక ఇష్యూ అయితే ఈ మధ్య వినిపిస్తూ ఉంది, రోజు ఒక గొడవ అయితే కనిపిస్తూ ఉంది. నేను అడిగిన ధర్మవరంలో చూసాం, అసలు పెద్ద పెద్ద కట్టెలు రాళ్ళు తీసుకుని కార్ల మీద ఎవరికొరికి ఎట్లా దాడి చేసుకున్నారో, ఏ విధమైనటువంటి అక్కడ ఒక రకమైన దౌర్జన్యానికి, హింసకు, కొట్లాటలు పాల్పడ్డారు. వీళ్ళనా వాళ్ళనా అని చెప్పి మనం ఎవరిని పాయింట్అవుట్ చేయట్లేదు. ఏం జరిగిందో చూడండి అంటూ బీజేపీ వర్సెస్ టీడీపీ అని ఏదైనా పార్టీలు ఏదైనా కావచ్చు, కానీ సున్నితత్వంతో కూడుకు సున్నితమైన ప్రాంతాలు. అండ్ మళ్ళీ ఈరోజు రాప్తాడులో ఇటు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు వర్సెస్ పరిటాల శ్రీరామ్ గారు, తను ఒక మాట అంటే రిప్లైగా ఇతను చెరొక మాట, మాట ఒక మాట అనుకునే పరిస్థితి. చివరికి సీబీఐ విచారణ అయినా జరిపించుకుందాం, దానికి సిద్ధపడదామని చెప్పి అంతవరకు కూడా ఈ నాయకులు వెళ్తూ ఉన్నారు. కారణం ఏంటి? రాప్తాడు నియోజకవర్గానికి చెందినటువంటి మహేష్ రెడ్డి అనే ఒక వ్యక్తి రైల్వే ట్రాక్ మీద రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారట. కానీ టీడీపీ మీడియా అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇదంతా కనుక తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి వాళ్ళ బ్రదర్సే ఉన్నారు దీని వెనక, వాళ్ళ గురించి ఫేస్బుక్లో ఏవో పోస్టులు పెట్టారు అని చెప్పి ఆయన ఇంతవరకు తీసుకొని వచ్చారు అని రెండింటికి లింక్ పెట్టుకుంటూ కొందరు కథనాలు రాశారు. అండ్ శ్రీరామ్ గారు అయితే వాళ్ళే ఈ మహేష్ రెడ్డి మరణం వెనక ఉన్నారు అని, వాళ్ళిద్దరు అన్నదమ్ములే దీనికి బాధ్యత వహించాలి అని చెప్పి ఏదో ఇది ఇది ఆత్మహత్య కాదనో లేకపోతే హత్యను లేకుంటే ఆత్మహత్యకు ప్రేరేపించారు రకరకాలుగా విమర్శలు చేసుకుంటూ వచ్చారు.
అండ్ ప్రతిగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి మీడియా సమావేశం పెట్టి ఆ మహేష్ రెడ్డి అనే వ్యక్తికి ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ప్రేమ వ్యవహారాలు ఉన్నాయి, ఆయన వాట్సాప్లో అవన్నీ కూడా ఉన్నాయి, ఆయన అవన్నీ భరించలేక రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు, అది ఒక ఆత్మహత్య ప్యూర్లీ పర్సనల్. అండ్ ఆ మహేష్ రెడ్డి పరిటాల శ్రీరామ్ గారికి చాలా క్లోజు, ఆ మహేష్ రెడ్డిని వాడుకొని శ్రీరామ్ వదిలేశారు అని చెప్పి అండ్ శ్రీరామ్ ఏవైతే వ్యాఖ్యలు చేశారో దాని మీద సీబీఐ విచారణకైనా కూడా నేను సిద్ధంగానే ఉన్నాను, సీబీఐ విచారణకు సిద్ధపడాలి, దేనికైనా రెడీ, పర్సనల్ వ్యక్తిగతంగా జరిగిన దాన్ని కూడా ఈ విధంగా ఆపాదించి మా మీద విమర్శలు చేయడం సరికాదు అని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు. సో ఏదో ఒక చిన్న చిన్న ఇష్యూ పెరిగి పెరిగి పెద్దగా అయితే ఇదంతా కాల చాలా సున్నితత్వంతో కూడుకున్నటువంటి ఏరియాలు ఇవన్నీ కూడా, సమస్యాత్మక ప్రాంతాలు కూడా ఇప్పుడు అన్నీ చల్లబడి ఉన్నాయి. కానీ ప్రతిదాన్ని కూడా రాజకీయ కోణంలోనే చేసి ప్రతిదాన్ని కూడా రాజకీయ కోణంలోనే విమర్శలు ప్రతి విమర్శలు ఉన్నవి లేనివి అంతా రచ్చరచ్చ అయిపోయింది అనుకోండి, అల్టిమేట్గా నాయకులు అనబడే వాళ్ళకి ఏం కాకపోవచ్చు, కానీ బాధ అంటే అందరూ బాధపడతారు, నాయకులు అనబడే వాళ్ళకి ఏం కాదు అని దాని ఉద్దేశం. వాళ్ళకంటే ఎక్కువ మూల్యం చెల్లించుకోవాల్సింది వాళ్ళ అనుచరులే. సో అటువంటి పరిస్థితుల వరకు రాకూడదు. రాజకీయాన్ని రాజకీయంగా మాత్రమే చూసుకొని చేసుకొని ప్రతిదీ కూడా గొడవల వైపు రచ్చ వైపు వెళ్లకుండా ఉంటే మరీ మంచిదబ్బా స్వామి. జనాల కోణంలోనైనా కనుక కొందరు కొందరు ఆలోచించుకుంటూ మాట్లాడుతూ వెళ్ళాల్సి ఉంటుంది.